ఈరోజు మనం మన బ్రెయిన్ యొక్క మెమొరీ పవర్ గురించి తెలుసుకుందాం. మన బ్రెయిన్ యొక్క మెమొరీ ఎంత అనుకుంటున్నారు? 2.5 పెటాబైట్స్. 1 పెటాబైట్ అంటే 1 మిలియన్ గిగాబైట్స్. అంటే ఇప్పుడు మన ఫోన్ ఉంది కదా, 128 GB, 512 GB అంటారు కదా, అలాంటిది 2.5 into 10⁶ GB, 2.5 million GB మన బ్రెయిన్. మన బ్రెయిన్ ఎంత పెద్ద మెమొరీ కేంద్రం అంటే మనం పుట్టినప్పటి నుంచి కంటిన్యూస్గా ప్రతి ఒక్క క్షణము, ప్రతి ఒక్క నిమిషం మెమొరీ తీసుకుంటే 300 సంవత్సరాలు కంటిన్యూస్గా మెమొరీ నింపినా ఇంకా సగం మిగిలి ఉంటుంది. అంత పెద్ద మెమొరీ బ్రెయిన్. ప్రతి రోజు మనం కనీసం 12,000 నుంచి 60,000 కొత్త థాట్స్, కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటుంది మన బ్రెయిన్. దాంట్లో మన వర్క్కి అవసరమైన ఫిల్టర్ చేసి మనం వాడుకుంటాం. కానీ అన్ఫార్చునేట్లీ ఎక్కువగా మొబైల్ వాడడం వల్ల, ఎక్కువగా డోపమిన్ రిలీజ్ అయ్యి రిలీజ్ అయ్యి కొత్త కనెక్షన్ ఫామ్ కాకపోవడం వల్ల ఈ రీల్స్ చూసి చూసి బ్రెయిన్ యొక్క మెమొరీ డ్రాస్టిక్గా పడిపోతుందంట. కాబట్టి and an average 1700 times Alzheimer's disease పెరిగే ఛాన్స్ ఉందంట ఇప్పుడు మన కొత్త జనరేషన్కి. కాబట్టి ఫోన్ చూడడం తగ్గించండి, మీ బ్రెయిన్ యొక్క కెపాసిటీని అర్థం చేసుకోండి, ఎక్కువగా పజిల్స్ చేయండి, సుడోకు చేయండి, న్యూ థాట్స్ ప్రొవోక్ చేయండి, వాకింగ్ లాంటివి చేయండి. నేను ఇదివరకు కూడా చెప్పాను ఇంటర్వెల్ వాకింగ్ అని. ఇంటర్వెల్ వాకింగ్ అంటే 3 నిమిషాలు వేగంగా నడవడం, 3 నిమిషాలు స్లోగా నడవడం, ఇలాంటివి. లేకపోతే థైచి, యోగా, మెడిటేషన్ చేయడం వల్ల మీ బ్రెయిన్ యొక్క కెపాసిటీ పెరుగుతుంది. అదే పనిగా రీల్స్ చూడొద్దు. రీల్స్ చూస్తే అల్జీమర్స్ డిసీజ్ వచ్చే ఛాన్స్ 1700 టైమ్స్ ఎక్కువ. మీ ఇష్టం.